తమ పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థితిలో చేరుకుంటారని తల్లిదండ్రులు పాఠశాలకు పంపిస్తుంటే వారిని టార్గెట్ చేసుకుని కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. అభం శుభం తెలియని విద్యార్థులను మత్తు పదార్థాలకు బానిసల్ని చేస్తున్నారు. వారి జీవితాలతో ఆడుకుంటున్నారు. చాక్లెట్లు, ఇతర రూపాల్లో మత్తు పదార్థాలను విద్యార్థులకు విక్రయిస్తూ వారిని మత్తులో ముంచేస్తున్నారు. తాజాగా జగిత్యాల జిల్లాలో విద్యార్థులకు డ్రగ్స్ విక్రయాలు కలకలం రేపాయి. వీరికి చాక్లెట్లు, ఇతర రూపాల్లో డ్రగ్స్ విక్రయిస్తున్నారు. పేద మధ్యతరగతి కుటుంబాల అవసరాలని ఆసరాగా చేసుకుని మొదట డ్రగ్స్, గంజాయిలకు అలవాటు చేసి సెక్స్ రాకెట్ నడుపుతున్నారన్న వార్త ఇప్పుడు జగిత్యాల జిల్లాలో కలకలం రేపుతోంది. మత్తుకు బానిసైన తమ కూతురుపై అత్యాచారం జరిగిందని ఓ బాధిత కుటుంబం ఫిర్యాదుతో వెలుగులోకొచ్చింది ఈ ఘటన. చైల్డ్ వెల్ఫేర్ విచారణలో విస్తుపోయే నిజాలు బయటకొస్తున్నాయి. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఓ ప్రభుత్వ పాఠశాలలో చదువుతోన్న చిన్నారి గంజాయి మత్తుకు అలవాటు పడింది. తనతో పాటు చదువుకుంటున్న మరో బాలుడు కూడా డ్రగ్స్కి అలవాటు పడ్డాడు. ఆ బాలుడే ఈ బాలికకు డ్రగ్స్ ఇచ్చేవాడు. అలా బాలుడిపై గంజాయి కోసం బాలిక ఆధారపడేది. కొద్ది రోజులకు ఆ బాలుడు గంజాయి ఇవ్వకపోవటంతో వేరే యువకుడికి దగ్గరైంది. అతను చెప్పినట్లు చేస్తే గంజాయి డ్రగ్స్ కోసం డబ్బులిచ్చేవాడని బాలిక స్వధార్ హోమ్ సైకాలజిస్ట్కి తెలిపింది. దాదాపు పది మంది బాలికలు డ్రగ్స్కు అలవాటు పడినట్టు తెలుస్తోంది. మైనర్ బాలికలకు డ్రగ్స్ ఇచ్చి అత్యాచారం చేశారని బాలిక తండ్రి గతంలో ఫిర్యాదు చేసినట్లు చెప్తున్నారు. గంజాయి రాకెట్పై పోలీసులు కొంతమంది యువకులని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. బాలికలని డ్రగ్స్ మత్తుకు అలవాటు చేసి హైదరాబాద్లో అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం ఈ బాలికకు కరీంనగర్లోని స్వధార్ హోంలో చికిత్స అందిస్తున్నారు. బాలిక నెమ్మదిగా కోలుకుంటోందని, ఇప్పుడిప్పుడే చికిత్సకు సహకరిస్తోందని తెలిపారు. పోలీసులు, నార్కోటిక్ విభాగం వారు ఈ కేసుపై దర్యాప్తు చేస్తున్నారు. స్టూడెంట్స్ జీవితాలను ఆగం చేసిన ముఠా వెనుక ఎవరున్నారో కనిపెట్టే పనిలో ఉన్నారు పోలీసులు. తమ దగ్గరకొచ్చిన మైనర్కి కౌన్సిలింగ్ ఇచ్చి తిరిగి చదువుకునేలా ప్రోత్సహిస్తున్నామని, చదివించే ప్రయత్నం చేస్తున్నామని స్వధార్ హోమ్ ఇన్ఛార్జ్ తెలిపారు.
మన దగ్గరికి దా గత ట్వంటీ డేస్ క్రితము జగిత్యాల సిడబ్స్ నుంచి ఒక మైనర్ అమ్మాయి వచ్చింది. తనకు ఏంటంటే డ్రగ్స్కు చాలా అలవాటయ్యి, అంటే వాళ్ళు వాళ్ళది ఒక ముఠా, అంటే మేము చ అమ్మాయికి కౌన్సిలింగ్ చేస్తే కౌన్సిలింగ్లో తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళది ఒక ముఠా నడుస్తుంది. ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు లేడీ అంటే అమ్మాయిలు అబ్బాయిలతో పాటు చెల్లిగల దగ్గర ఇది సప్లై చేస్తున్నారు. దీంతో అంటే అమ్మాయి ఎట్లా వచ్చిందంటే అంటే చాలా చాలా మత్తులో వచ్చేసి ఆమె మానసికంగా బాగా ఇదైపోయింది. అంటే ఆ అమ్మాయికి చాలా కౌన్సిలింగ్ చేసి డీఅడిక్షన్ సెంటర్ నుంచి మెడిసిన్, సైకాలజిస్ట్ దగ్గర నుంచి మెడిసిన్ తీసుకొని మెడిసిన్ వాడి ఇప్పుడు అమ్మాయి చాలా కవర్ అయిపోయింది. ఇంకా ఓపెన్ టెన్త్ కట్టించామండి. ఓపెన్ టెన్త్ ఎగ్జామ్స్ గురించి కూడా చదివించడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఇలాంటివి చాలా జరుగుతున్నాయండి. కొంచెం దీనిపైన గవర్నమెంట్ చర్య తీసుకోవాలనేది మా ఉద్దేశం.
డ్రగ్స్కి అలవాటు పడిన వారికి కౌన్సిలింగ్తో పాటు ట్రీట్మెంట్ ఇస్తున్నామని మానసిక వైద్య నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారని అన్నారు.
గత నెల తొమ్మిదిన జగిత్యాల పోలీసు వాళ్ళ సమాచారంతో ఈ అమ్మాయిని మా రీహాబిలిటేషన్ డిఅడిక్షన్ సెంటర్కి తీసుకురావడం జరిగింది. అప్పుడు వచ్చినటువంటి క్రమం లోపల ఆ అమ్మాయి యొక్క ఆరోగ్య పరిస్థితి చాలా క్షీణించిపోయి ఉండడంతో ఆ, డాక్టర్ పురుషోత్తం సైకియాట్రిస్ట్ యొక్క ఆధ్వర్యంలో ఆమెకు చికిత్స ప్రారంభించడం జరిగింది. చికిత్స అనంతరం ఆ, ఈ యొక్క సైకాలజీ సంబంధించినటువంటి కౌన్సిలింగే కావచ్చు, సైకోథెరపీసే కావచ్చు, రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ని కూడా మేము పెట్టడం జరిగింది. చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది. అమ్మాయితో సిడబ్ల్యూసి యొక్క పర్మిషన్తో ఈ అమ్మాయిని ఫర్దర్ ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవ్వకుండా స్వదారిలో మేము చేర్పించడం జరిగింది.